ఇప్పుడే మనం చూసుకుంటే హైదరాబాద్ ప్రజలకు నానా అగచాట్లు, హైదరాబాద్ వాసులకు తప్పని అగచాట్లు మీరు ఇక్కడ చూడొచ్చు చిత్రంలోని.
100 గ్రాములు 1000 రూపాయలు అంటే ఎంత రేటు? దాని డ్రైన్ మీద
హైదరాబాద్ సిటీలో చిన్నపాటి వర్షం పడితే చాలు రోడ్లన్నీ చెరువులు తలపిస్తూ ఉంటాయి.
రూపాయలు.
దీనికి తోడు నాలాల నీరంతా కూడా రోడ్లపైకి వచ్చి మురుగునీరు కంపు కొడుతూ ఉంటుంది. ఇక ఈ పూట జనజీవనం అస్తవ్యస్తంగా అయితే మారుతుంది. రోడ్లపై మోకాలు లోతు నీళ్లు నిలిచిపోతూ ఉంటాయి. ఇందుకు గల కారణం వరద ప్రవహించే నాలాలు, ఇతర మార్గాలు మూసుకుపోవటమే. నిర్లక్ష్య ధోరణితో కొందరు నాలాల్లో వేసే చెత్త చెదారం వరదలకు కొట్టుకు రావటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే నాలాల్లో చెత్త అక్కడ చెదారం పూడిక తీయాల్సిన బల్దియా యంత్రాంగం మొక్కుబడిగా పనులు వ్యవహరిస్తుందని విమర్శలు కూడా వస్తున్నాయి. అంతేకాకుండా వ్యర్థాలు, మురుగు నీటితో స్థానిక అనారోగ్యం కూడా బారిన పడుతున్నారు. సో పూడిక తీతకు వెచ్చిస్తున్న కోట్లాది రూపాయల నిధులను మురుగు అక్కడ పాలవుతూ ఉన్నాయన్నమాట. దీనికి షేక్పేట, బాల్కాపూర్ నాలా పరిస్థితి ఓ ఎగ్జాంపుల్గా కూడా చెప్పవచ్చు. అయితే వానలు నాలాల పూడిక తీత నిర్లక్ష్యం అయితే వద్దని చెప్పేసి వర్షాలు రాకముందే కోర్ ఏరియాని అయితే గుర్తించి పేరుకుపోయిన వ్యర్థాలను తొలగించాలని సీఎం రేవంత్ రెడ్డి జీహెచ్ఎంసీ అధికారులను అయితే ఆదేశిస్తూ చెప్పడం అయితే జరిగింది.
చెల్లి డాడీ దగ్గర నుంచి అక్కడ దాకా మెసేజ్ చేసింది.
క్షేత్రస్థాయిలో మాత్రం భయంకరంగా ఏదో ఒక ఉన్న ఫోటోల ద్వారా చూసుకోవచ్చే పరిస్థితి అయితే వచ్చింది.
అక్క అక్క
అందుకు భిన్నంగా జరుగుతుంది.
మంచి
ఏది ఏమైనా ప్రజలందరికీ కష్టాలు అయితే తప్పేలా కనిపించట్లేదు. నాలాలు అయితే పూడుకుపోయి భయంకరమైన మామూలు వర్షాలకి భయంకరంగా ఈ ఊరంతా కూడా పైకి అయితే వచ్చేస్తుందన్నమాట. ప్రజలందరికీ అగచాట్లు అయితే తప్పట్లేదు. సో ప్రజలందరూ కూడా జాగ్రత్తగా అయితే ఉండాలని వానాకాలం సీజన్ అయితే స్టార్ట్ అయిందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.